హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. గత కొన్ని రోజులుగా నేను వీడియోలో చెప్తున్నట్టుగానే రాజీవ్ యువ వికాసం స్కీమ్కి ఎవరైతే అప్లై చేసుకున్నారో లబ్ధిదారులందరికీ కూడా ప్రభుత్వం అయితే భారీ షాక్ని తెలియజేయడం జరిగింది. నేను గత కొన్ని రోజులుగా మీకు చెప్తూనే ఉన్నాను, సిబిల్ స్కోర్ ఆధారంగానే ఈ యొక్క రాజీవ్ యువ వికాసానికి సంబంధించినటువంటి లబ్ధిదారులకి ఈ అమౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సిబిల్ స్కోర్ లేనటువంటి వారికైతే ఇచ్చేటటువంటి అవకాశం లేదు అని చెప్పేసి నేనైతే చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ప్రభుత్వం సిబిల్ స్కోర్ లేనటువంటి వారి లిస్టులనైతే విడుదల చేయడం జరిగింది. ఈ వీడియోలో ఈ లిస్టులని మీరు ఏ విధంగా చూసుకోవాలి, మీ యొక్క గ్రామ పంచాయతీ ఆర్ మండల లిస్టులని ఏ విధంగా చూడాలి అనే పూర్తి ఇన్ఫర్మేషన్ని నేను మీకు అందించడం జరుగుతుంది. వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. పూర్తి వివరాలు మీకైతే అందించడం జరుగుతుంది. మొదటిసారి మీరు ఈ వీడియోని చూస్తున్నట్టయితే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అన్నీ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసి పెట్టుకోండి. ఇక మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ప్రముఖ దినపత్రికని నేను మీకు చూపెట్టడం జరుగుతుంది. గోడెక్కిన రాజీవ్ యువ వికాసం సిబిల్ స్కోర్ లేని దరఖాస్తుదారుల వివరాలను లిస్టును గోడకు అతికించిన అధికారులు అని చెప్పేసి కనిపిస్తుంది. ఇక్కడ పిక్చర్లో మీరు క్లియర్గా చూడొచ్చు, మండల పరిషత్ కార్యాలయ గోడపై అతికించిన సిబిల్ స్కోర్ లేని దరఖాస్తుల లిస్టు అని చెప్పేసి మనకి కనిపిస్తుంది. అంటే ఎంపీడీఓ కార్యాలయం నందు ఆ గోడకి ఈ యొక్క సిబిల్ స్కోర్ లేనటువంటి మండల లిస్టుని అతికించినట్టుగా మనకు ఈ వార్తా ప్రకటన ద్వారా తెలియడం అయితే జరుగుతుంది. ఇక్కడ క్లియర్గా చూసినట్టయితే రాజీవ్ యువ వికాసం పథకం కొంతమంది దరఖాస్తుదారుల పాలిట శాపంగా మారింది. స్వయంగా రాష్ట్ర డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క లబ్ధిదారుల ఎంపికలో సిబిల్ స్కోర్కి ఎలాంటి సంబంధం లేదని పలు ప్రకటనల ద్వారా స్పష్టం చేసినప్పటికీ క్షేత్రస్థాయిలో ఏమాత్రం అమలు కావడం లేదని యువ వికాసం దరఖాస్తుదారులు మండిపడుతున్నారు. మల్లాపూర్ మండల పరిషత్ కార్యాలయంలో 3 రోజులుగా లబ్ధిదారుల ఎంపిక కోసం అధికారులు ఇంటర్వ్యూలు నిర్వహిస్తున్నారు. కాగా సిబిల్ స్కోర్ లేని వారి జాబితాను కార్యాలయ గోడకి అతికించారు. అలాగే ఈ జాబితాలో పేరు ఉన్నవారిని కనీసం ఇంటర్వ్యూ కూడా చేయడం లేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సిబిల్ స్కోర్ పేరిట తమ పేర్లు గోడపై అతికించి తమను అవమానిస్తున్నారని పేర్కొన్నారు. ఇక్కడ మనం క్లియర్గా చూసుకున్నట్టయితే ఈ యొక్క మల్లాపూర్ అనే మండల పరిషత్ కార్యాలయం గోడకైతే సిబిల్ స్కోర్ లేనటువంటి మల్లాపూర్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క పేర్లని ఇక్కడ గోడకి అంటించడం అయితే జరిగింది, ఎంపీడీఓ కార్యాలయం యొక్క గోడకి. అయితే అర్హులు ఎవరైతే ఉన్నారో సిబిల్ స్కోర్ సరిగ్గా ఉన్నటువంటి వారిని అయితే ఇంటర్వ్యూకి పిలిచి వారిని ఇంటర్వ్యూ చేస్తున్నారు. ఈ విధంగా సిబిల్ స్కోర్ లేనటువంటి వారిని అసలు ఇంటర్వ్యూకి కూడా పిలవడం లేదు. ఎందుకంటే వారికి లోన్ ఇచ్చేటటువంటి అవకాశమే లేదు కాబట్టి వారిని ఇంటర్వ్యూకు పిలిచి మళ్ళీ టైం వేస్ట్ చేయడం అంతా అవసరం లేదు అని చెప్పేసి అధికారులు నిర్ణయించుకున్నట్టుగా మనకైతే తెలుస్తుంది. ఈ విధంగా సిబిల్ స్కోర్ ఉంటేనే మీకు లోన్ అయితే వచ్చేటటువంటి అవకాశం ఉంది. 700 పైన సిబిల్ స్కోర్ ఉన్నటువంటి వారికైతే ఈ రాజీవ్ యువ వికాసం స్కీమ్కి సంబంధించిన ఇంటర్వ్యూలు జరుగుతున్నట్టుగా మనకి ఈ వార్తా ప్రకటన ద్వారా తెలిసింది. ఈ వీడియో చూస్తున్న మీరు మీ మండల్లో ఏ విధమైనటువంటి పరిస్థితి ఉంది, మీ దగ్గర ఇంటర్వ్యూలు జరుగుతున్నాయా, ఇలాంటి సిబిల్ స్కోర్కి సంబంధించినటువంటి లిస్టులు మీ గ్రామ పంచాయతీలో కానివ్వండి, మండల పంచాయతీలో, మండల పరిషత్ కార్యాలయంలో కానివ్వండి అంటించారా అనే విషయం మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒకవేళ ఎలాంటి ఇన్ఫర్మేషన్ మీకు కనుక లేనట్టయితే ఈ లిస్టు వివరాల కోసం మీ పంచాయతీ సెక్రటరీ గారిని కానివ్వండి, లేదు అంటే మండల కేంద్రంలో ఉన్నటువంటి మండల పరిషత్ ఎంపీడీఓ కార్యాలయానికి కానీ వెళ్ళి మీ యొక్క వివరాలని, మీ యొక్క సిబిల్ స్కోర్ వివరాలని అడిగినట్టయితే మీకు తెలియజేసేటటువంటి పరిస్థితి ఉంది. ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి మన ఈ వీడియో. ఇలాంటి మరో వీడియోతో నేను మీ ముందుకి రావడం జరుగుతుంది. నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీకు తెలియాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. Thank you friends, thank you very much.